అందరికీ నమస్కారం. Welcome to my channel. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే please subscribe my channel and like the video. మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి. ఓకే, ఇంకా కథలోకి వెళ్ళిపోదాము. రామాపురం చాలా ప్రశాంతమైన గ్రామం. చుట్టూ పచ్చని పొలాలు, గడ్డితో కప్పబడిన గుడిసెలు మరియు ఇరుకైన మట్టి రోడ్లు ఉన్నాయి. దాని మధ్యలో రంగయ్య అనే వడ్డీ వ్యాపారి పెద్ద ఇంట్లో ఉండేవాడు. ఆ ఊరిలో అతనే ధనవంతుడు, అతనిదే పెద్ద భవనము. రంగయ్య అంత డబ్బు ఉండి కూడా ఉట్టి పిసునుగొట్టు. ఇరుగు పొరుగు వాళ్ళకి డబ్బులు అప్పు ఇచ్చి ఎక్కువ వడ్డీ తీసుకునేవాడు. ఒకవేళ బా బాకీ తీర్చలేని వాళ్ళు ఇళ్ళు వాకిళ్ళు స్వాధీనం చేసుకునేవాడు. ఈ విషయంలో అతనికి తన పర అనే భేదం లేదు. అతని భార్యకి జబ్బు చేసినప్పుడు సరైన వైద్యం చేయించక మందులు ఇప్పించకపోవడంతో భార్య మరణించింది. అతని కూతురు అనిత కానీ చాలా మంచిది. తండ్రి గుణాలు ఒక్కటి కూడా రాలేదు, అన్నీ తల్లి లక్షణాలే వచ్చాయి. చాలా దయగల అమ్మాయి. ఒకసారి అనిత వాళ్ళ నాన్నని, ఇంత డబ్బు అందరి నోళ్ళు కొట్టి అందరి ఉసురు పోసుకుని ఎందుకు సంపాదిస్తున్నావు నాన్న? నీవు పోయేటప్పుడు ఏమైనా కట్టుకొని పోతావా? నువ్వు అట్లానే చేసి అమ్మను కూడా చంపేశావు. ఈ డబ్బు పిచ్చితోనే అందరినీ పోగొట్టుకున్నావు అని అంటుంది. నీకు ఇతరులకి ఉపయోగపడని డబ్బు ఎంత సంపాదించినా ఎందుకు నాన్న, ఏం చేసుకుంటావు అంత డబ్బుని అని అడుగుతుంది కోపంగా. పెద్ద వాలు కుర్చీపై కూర్చుని విసనకర్ర విసురుకుంటూ రంగయ్య ముఖం చిట్లించి, ఈ లోకంలో డబ్బు ఉంటేనే విలువ అనిత, అదే మనల్ని సమాజంలో గౌరవంగా ఉంచుతుంది. డబ్బు లేనప్పుడు నీతో ఎవరు మాట్లాడరు, కనీసం నీ ముఖం కూడా చూడరు. అయినా ఈ విషయాలు నీకు అర్థం కావులే, వెళ్ళి పనిచూడు అని కళ్ళు మూసుకుని పడుకుంటాడు. ఒకరోజు అనిత స్నేహితురాలు సీత వాళ్ళ ఇంటి నుంచి వస్తుంది. బయట అరుగు మీద రంగయ్య అందరి దగ్గర వడ్డీలు వసూలు చేసుకుంటున్నాడు. అనిత, అనిత అని పిలిచింది సీత. ఎవరు అని అడుగుతూ బయటకు వచ్చింది అనిత. గుమ్మం బయట బట్టలు వెలిసిపోయి ముఖము నిద్రలేని రాత్రి వల్ల అంతా వాడిపోయింది. అనిత, ఒకసారి పక్కకు వస్తావా అని అడిగింది సీత. సీత, ఏంటే ఇలా అయిపోయావు, ఏమైంది అని అడిగింది అనిత. అనిత, దయచేసి నాకు సహాయం చేస్తావా? ఆమె ఏడుస్తూ అడిగింది. ఆమె కళ్ళల్లోంచి నీరు కారుతూనే ఉన్నాయి. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బిపోయినాయి. వర్షాల పంట పడక నా పంట అంతా పాడైపోయింది. విత్తనాలకు కొనటానికి కూడా డబ్బులు లేవు. భర్త పిల్లలు ఆకలితో ఉన్నారు. అన్నం తిని వారం రోజులైంది. పిల్లలు ఆకలి తట్టుకోలేక ఏడుస్తున్నారు అని ఏడుస్తూ అంటుంది సీత. అనితకి కడుపు తరుక్కుపోయి, నాన్న, సీతకి చాలా అవసరంగా డబ్బు అడుగుతుంది, ప్లీజ్ డబ్బు ఇవ్వు నాన్న, పాపం వాళ్ళు అన్నం తిని వారం రోజులు అవుతుందట నాన్న ప్లీజ్ నాన్న, డబ్బు ఇచ్చి సాయం చేయని దీనంగా అడుగుతుంది. కానీ రంగయ్య మనసు కరగలేదు. రంగయ్య తన ఖాతా పుస్తకం నుండి పైకి కూడా చూడలేదు. ఆమెకు ఎంత కావాలి అని అడుగుతాడు అడుగుతాడు. అనిత సంతోషంగా ఐదు వందలు అని చెప్పింది. అలాగే ఇస్తా, కానీ పదిహేను శాతం వడ్డీ కావాలి, ఇస్తుందా నడి అని అడిగాడు. ఆమెకు సరేనా అని అడిగాడు. పదిహేను శాతం వడ్డీనా, చాలా ఎక్కువ కదండి, అంత ఎక్కువ నేను ఇచ్చుకోలేను అంటుంది సీత. అప్పుడైతే డబ్బు తీసుకోకు, నేను ఇవ్వలేను అంటాడు. అనితకి చాలా కోపం వచ్చింది. నువ్వు ఇంత కఠినంగా ఎలా ఉన్నావు నాన్న, నీకు అసలు జాలి దయ అసలు లేవా? ఇంత డబ్బు కడుపు కట్టుకొని సంపాదించి ఏం చేస్తావు, ఎవరికి ఇస్తావు అని కోపంగా అంటుంది. ఈ కోపంతో జాలి దయతో డబ్బు సంపాదించలేము, వెళ్ళు లోపలికెళ్ళి పని చూసుకో అంటాడు విసురుగా. నా పని నన్ను చేసుకొని అంటాడు. అన్ అనిత ఏమీ చెప్పలేక చేయలేక తన దగ్గర దాచిపెట్టుకున్న డబ్బులు మూడు వందల రూపాయలు ఇస్తుంది. కృతజ్ఞతగా దండం పెట్టి వెళ్తుంది సీత. ఇంకా ప్రయత్నించి ఇస్తానులే అంటుంది. సరే అని ఏడుస్తూ వెళ్ళిపోతుంది సీత. ఇదంతా చూసిన జనాలు రంగయ్య ఎంత దుర్మార్గుడు, జాలి దయ అసలే లేవు అని ఒక రైతు గొణుగ్గాడు. ఇక్కడ పనిచేసే వాళ్ళకి కూడా భోజనం పెట్టడంట అని ఇంకో రైతు అన్నాడు. ఎంత డబ్బు ఉన్నా ఆమె భార్య బిచ్చ బిచ్చదాని వలె చనిపోయింది, ఇంకా ఆమె కూతురు కూడా అట్లానే ఉంటుంది అని ఒక మహిళ అంది. రంగయ్య ఇలా కఠినంగా మాటలు ఎదుర్కోవటం ఒక్క సీతకే. సీతలాగా అవసరం ఉన్న వాళ్ళతో ఇలానే మాట్లాడేవాడు రంగయ్య. ఆ రోజు రాత్రి ఊళ్ళో గ్రామస్తులు పాత మర్రి చెట్టు కింద గుమిగూడి ఒక సమావేశం పెట్టుకున్నారు. మసకబారిన లాంతర్లు అక్కడ వెలుగు చాలా తెచ్చిపెట్టాయి. రంగయ్యకు రాను రాను మరీ మితిమీరిపోతున్నాడు. రంగయ్య తన దగ్గరున్న డబ్బులతో ఏదైనా చెయ్యొచ్చు, ఎవరైనా కొనొచ్చు అనుకుంటున్నాడు అన్నాడు అందులో ఉన్న ఒక పెద్ద ఆయన రాఘవ. అవసరానికి పనికిరాని డబ్బు ఉంచుకుని ఏం చేస్తాడు, అతనికి బుద్ధి చెప్పటం ఎలా అని బాధాస్వరంతో అడుగుతాడు రాఘవ. అతనితో మనం నేరుగా పోరాడలేము, అతని దగ్గర డబ్బుంది, డబ్బున్నవాడు శక్తిమంతుడే కదా అన్నాడు ఊరిలో ఒక యువకుడు. మనం నేరుగా అతనితో పోరాడలేము, మనం ఎలా చేయని అవసరమూ లేదు అని రాఘవ ఒక నవ్వు నవ్వాడు. రాఘవ ఏమంటున్నాడో అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మనం అతనికి అర్థమయ్యేటట్టు చేయాలి. అతనికి దగ్గర డబ్బు ఉన్నా అది నిరుపయోగం అని అతనికి తెలియాలి. మనం ఎవ్వరం అతని దగ్గర అప్పు తీసుకోకూడదు. బదులుగా మనం ఒకరిపైన ఒకరం ఆధారపడదాం. అతని ఇంటికి పనికి ఎవ్వరూ వెళ్ళకూడదు, అతనికి సాయం ఎవ్వరూ చేయకూడదు అని తీర్మానం చేసుకున్నారు. మరుసటి రోజు ఎవరు తన ఇంటికి అప్పు కోసం రాలేదు. వడ్డీ చెల్లించి మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారు. రంగయ్య ఏమి అడిగినా మాట్లాడినా ఎవ్వరూ రంగయ్య మొహం చూడట్లేదు, మాట్లాడట్లేదు. ఇంకా రాను రాను జనం రంగయ్య ఇంటికి రావటం తక్కువైంది. రంగయ్య ఒక దుకాణదారు దగ్గరికి వెళ్ళి ఏం జరుగుతుంది అని అడిగాడు. బహుశా వాళ్ళు నీ దగ్గర డబ్బు తీసుకోకుండా జీవించడానికి ఒక మార్గాన్ని కనుగొన్నారేమో అని నవ్వుతూ సమాధానమిచ్చాడు దుకాణదారు. దానికి రంగయ్య వెటకారంగా, ఓహో అదా, డబ్బు అవసరమైతే వెతుక్కుంటూ నా దగ్గరికే డేక్కుంటూ వస్తారు, అలా రావాల్సిందే, ఇక్కడ అప్పిచ్చేవారు అంత డబ్బున్నోళ్ళు ఎవరున్నారు అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఇలా కొన్ని వారాలు గడిచాయి. గ్రామస్తులు వస్తు మార్పిడి ప్రారంభించారు. బియ్యాన్ని కూరగాయలకు బదులుగా పనిచేస్తూ మార్పిడి చేసుకుంటూ వారికి తమ దగ్గర ఉన్న దాన్ని కొంత భాగాన్ని పంచుకున్నారు. రంగయ్యను ఒంటరిగా వదిలేశారు. ఒకరోజు బాగా తుఫాను, గాలి, వాన, పెద్ద పెద్ద మెరుపులు, పిడుగులు పడుతున్నాయి. ఒక పిడుగు వచ్చి రంగయ్య ధాన్యాగారం మీద పడి పెద్ద పెద్ద మంటలు చెలరేగాయి. ఆర్పటానికి ఎవరూ రాలేదు. రంగయ్య అందరి దగ్గరికి వెళ్ళి సాయం చేయటానికి రండి, మంటలు ఆర్ప ఆర్పటానికి రండి అని అందరి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు. కానీ ఎవ్వరూ సాయం చేయటానికి రాలేదు. గ్రామస్తులు ఒకచోట గుమిగూడి రంగయ్యను చూస్తూ ఉన్నారు. రంగయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి దయచేసి రండి, మంటలు ఆర్పండి అని దీనంగా వేడుకున్నాడు. సీత ముందుకు వచ్చి, మీరు ఎప్పుడైనా మాకు సాయం చేశారా? మేము ఇప్పుడు మీకు సాయం ఎందుకు చేయాలి అని అడిగింది. మీరు మాకు అప్పులు ఇచ్చి వడ్డీ ఎక్కువ తీసుకున్నారు. మా ఇల్లు పొలాలు అన్నీ స్వాధీనం చేసుకున్నారు. మా పొలాల్లో మేమే పనివాళ్ళముగా మారాము. మాకు అన్నం దొరక్క అలమటించిపోయాము. అయినా మీ దగ్గరికి అప్పు అడిగి అప్పు అడగడానికి వస్తే ఎక్కువ వడ్డీ ఇచ్చి మమ్మల్ని పీడించుకు తిన్నారు అని ఒక్కొక్కరుగా మాటలు అడుగుతున్నారు రంగయ్యని. రంగయ్య మోకాళ్లపై కూర్చుని ఏడుస్తూ, నా తప్పు నాకు తెలిసింది, నాకు బుద్ధి వచ్చింది, మీ ఇల్లు పొలాలు మీకు తిరిగి ఇచ్చేస్తాను, కానీ ఇప్పుడు మంటలు ఆర్పండి అని వేడుకుంటాడు. ఇంతలో అనిత వచ్చి, నిజం నిజంగా నువ్వు మారావా నాన్న అంటుంది. మారానమ్మా, వీ వీళ్ళు మాట్లాడకుండా నన్ను ఒక్కడినే ఊరు ఇల్లు నన్ను వెలేసినప్పుడు నాకు అర్థమైంది, డబ్బు ఒక్కటే ప్రపంచం కాదు, అందరికీ సాయపడాలి అని. కానీ నా అహం నాకు అడ్డు వచ్చింది. ఆ మాటని నాకు చెప్పనీయకుండా చేసింది. నేను నేను అందరి అందరికీ వారి వారి భూములు ఇళ్ళు తిరిగి ఇచ్చేస్తాను అని అంటాడు, ఏడుస్తూ అంటాడు. ఇంకా అందరికీ మనసు కరిగి అందరూ కలిసి మంటలు ఆర్పుతారు. తర్వాతి రోజు రంగయ్య చెప్పినట్టే అందరి పొలాలు భూములు ఇళ్ళు వాళ్ళ వాళ్ళకి తిరిగి ఇచ్చేశాడు. ఎవరిది వాళ్ళకి తిరిగి ఇచ్చేశాడు. ఊళ్ళో రోడ్లు వేయించాడు, ఆసుపత్రి కట్టించాడు, పాఠశాలలు కట్టించాడు, చెరువులు తవ్వించాడు, వ్యవసాయానికి అవసరమైన మందులకి విత్తనాలకు కావాల్సిన డబ్బుని రైతులకి ఇచ్చాడు. రంగయ్యలో ఈ మార్పుని గమనించిన గ్రామ ప్రజలు చాలా సంతోషించి అతనికి గౌరవం ఇచ్చారు. రంగయ్యకి డబ్బు సంపాదించటంలో ఆనందం లేదు, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయటంలోనే అసలైన ఆనందం ఉంది అని విషయం తెలిసింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel and like the video. Thank you.